Palamaner నియోజకవర్గంలోని పలమనేరులో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు YSRCP ఎమ్మెల్యేగా వెంకట్ గౌడ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో ఏమేమి అభివృద్ధి సంక్షేమ పథకాలు జరిగాయి, ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఇక్కడ ప్రజలకు అందరికీ సంక్షేమ పథకాలు అందాయా లేదా, తాగునీరు, సాగునీరు, అలాగే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్, స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే పరిశ్రమలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి విషయాల గురించి మనం YSRCP రాష్ట్ర నాయకులు r v సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు. వారిని అడిగి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం నమస్కారం నమస్కారం.
సార్ బాగున్నా సార్.
బాగున్నారా?
ఎలా ఉన్నారు సార్? ప్రచారం
ప్రచారం జరుగుతూ ఉంది, దగ్గర వచ్చింది కదా టైం.
దగ్గర వచ్చింది. ఎలా ఎట్లా ఎట్లా రెస్పాన్స్ ఎలా అవుతుంది సార్ విలేజ్లలో?
రెస్పాన్స్ బాగుందండి ఈరోజు, బాగుంది, ఫస్ట్ క్లాస్గా ఉంది.
బాగుందంటారా సార్? ఎట్లా ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల నుంచి మీరు కూడా కొంచెం పార్టీ మారి ఇలా వచ్చారు కదా సార్, ఎలా ఎలా ఉంది సార్ మీ కార్యకర్తలకు ఎలా ఉంది?
అవును, ఇప్పుడు పార్టీ మారినాననే దానికి దాని ఇదివరకే నేను వివరణ ఇచ్చటం జరిగిపోయింది. నమస్కారం నమస్కారం, రా రా రా. ఇదివరకే నేను వివరణ ఇచ్చాను. ఎందుకంటే పార్టీలో నాకు న్యాయం జరగలేదు కాబట్టి నేను ఆ పార్టీలో ఉండలేక ఇమడలేకపోయినాను. కనీసము నేను పార్టీకి దూరమైనప్పుడు కూడా మాజీ ముఖ్యమంత్రులు అయితేనేమి, ఆయన కొడుకులైతే ఏమి మనకు తగువైన గౌరవం లేదు. పార్టీలో ఉండేటప్పుడు కూడా amarnathreddy గారు పార్టీ మారి పార్టీలో చేరిన తర్వాత కూడా నాకు ఇవ్వాల్సిన ప్రామినెన్స్ కానీ నాకు ఇవ్వాల్సిన గౌరవం లేని దానివల్ల నేను కొన్ని రోజులు గమ్మునున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అయితేనేమి, ఈరోజు బడుగు బలహీన వర్గాలకి ఆయన చేస్తూ ఉండే కార్యక్రమాలు అయితేనేమి, ఇప్పుడు నాడు నేడు అయితే స్కూల్ విషయంలో అయితేనేమి, ఈరోజు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం కానీ ఈరోజు ఒక్కొక్క పాఠశాలలు చూస్తే బ్రహ్మాండంగా తయారు చేశారు. పాఠశాలలో వాళ్లకు భోజనాలు ఇక్కడ మెను అనేది తయారు చేసి పిల్లలకు మెను ఆ వారంలో ఏ విధంగా వాళ్ళకి ఫుడ్ పెట్టాలో ఆ విధంగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ పొద్దు పెన్షన్ విషయంలో తీసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా అంటే వికలాంగులైతేనేమి, వితంతువులైతేనేమి, వృద్ధులైతేనేమి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి దగ్గరే వచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. సో
అంటే సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయంట సార్ అందరికీ, పేదవాళ్ళందరికీ?
బ్రహ్మాండ బ్రహ్మాండంగా అర్హులైనటువంటి అందరికి కూడా వస్తూ ఉంది.
ఇక్కడ తాగునీరు సాగునీరు ఎట్లా ఉంది సార్ మొత్తం palamaner నియోజకవర్గానికి సంబంధించి?
తాగునీరుకు సాగునీరుకు ఏం తొందరే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కానీ ఈ సంవత్సరం వానలు కొంచెం వెనక్కిపోయినాయి తప్పితే గత నాలుగున్నర సంవత్సరం కూడా మాకు తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఎక్కడా తొందర జరగలేదు. గత అంటే ఈరోజు నిజంగా తీసుకుంటే మేము గత ఆరు నెలల నుంచి కూడా వర్షాలు లేక బాధపడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పలమనేరుకు వస్తే కానీ బ్రహ్మాండమైన వర్షం కురిసింది. అది ఒకటే నేను సూచన అని కూడా చెప్పగలుగుతా దానికైతే.
జై జగన్మోహన్ రెడ్డి. కరెక్ట్ కరెక్టే సార్. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు రిజర్వాయర్, ఇప్పుడు అందరినీ ఫేజ్ టూ కింద ఇక్కడ ఉన్న రిజర్వాయర్లు ఉన్నాయి.
బోసల నాయకత్వం.
అవును అవును అవును
రిజర్వాయర్లు ఇప్పుడు గంగన్న రిజర్వాయర్ కానీ ఈ కైకల్ రిజర్వాయర్ అది ఎన్ని సంవత్సరాలు పూర్తి చేస్తారు సార్? అది ఎప్పటి నుంచో ఇస్తారు,
కైగల్ రిజర్వాయర్ ఇప్పుడు కాదండి,
ఎన్నో సంవత్సరాలు నడుస్తుంది అది.
నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటా ఉన్నారు నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అని. ఆయన ఒకటో సంవత్సరం ముఖ్యమంత్రి అయినప్పుడే నేను చెప్పాను, అన్నా ఈ గంగన్న సిరుసు నీళ్ళంతా కూడా తమిళనాడుకి వెళ్ళిపోతా ఉంది, ఈ గంగన్న సిరుసు కానీ ఏర్పాటు చేస్తే ఇట్లా బైరెడ్డిపల్లి మండలానికి అట్లా పలమనేరుకు కూడా తాగునీరు సాగునీరు వస్తుందని చెప్తే అది ఈ రోజు వరకు కూడా ఆచరణలో కాలేదు. దాన్ని ఈ రోజు చెప్తారు వీళ్ళు చేయలేదు వాళ్ళు చేయలేదు అని. అసలు మనం ఉండేటప్పుడు ఏం చేసినామనేది చెప్తే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు ఏం చేయరు అనేది తెలుస్తుంది.
ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ ఏమైనా పెట్టారు సార్ ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం? మీరు కూడా అప్పుడు tdp లో ఉన్నారు, tdp హామీలో కానీ ఈ హామీలో కానీ ఇక్కడ రైతులకు ఫుడ్ ప్రాసెస్ ఇక్కడ, ఎందుకంటే మామిడి మామిడి పండ్లు ఎక్కువనే పండుతాయి ఇక్కడ, టమాటా సాగు ఎక్కువనే ఉంటుంది, చింతపండు సాగు అవుతుంది.
అవును అవును. అంటే అంటే ఇప్పుడు చింతపండుకు పుంగునూరు మొత్తం కోల్డ్ స్టోరేజెస్ ఉంది, పలమనేరులో కోల్డ్ స్టోరేజ్ ఉంది, పుంగునూరులో బ్రహ్మాండంగా ఉంది దానికి మార్కెట్కి. సో అన్నిటికీ చా అన్నిటికీ చాలా బాగుంది. ఇంకా ఫుడ్ ప్రా అంటే ఇక్కడ ఫ్రూట్స్ అంటే కానీ సీజనల్ ఫ్రూట్స్ ఇక్కడ పండించేది మాట లేదు, అది ఓన్లీ కుప్పంలో పండిస్తారు. ఇప్పుడు ఇక్కడ మనకు సీజనల్ బిజినెస్ అంటే టామరిండ్ బ్రహ్మాండంగా దొరుకుతుంది, ఉల్లగడ్డలు పెడతారు.
ఇప్పుడు పాడి పరిశ్రమ, ఇప్పుడు పాడిని పాడి పరిశ్రమ చేసే రైతులు ఉన్నారు సార్, పాలకు ధరలు సరైన గిట్టుబాటు ధరలు లేవని ఇక్కడ గత సంవత్సరాలకెళ్ళి అడుగుతున్నారు సార్. ఇక్కడ ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు నలభై రూపాయలే ఉంటుంది. ఇక్కడ ప్రైవేట్ యాజమాన్యాలు మాకు సరిగ్గా ఇవ్వట్లేదు అని కూడా రైతులు చాలా అంటారు సార్. ఇది ఇది మీ ప్రభుత్వం కానీ అప్పుడు ప్రభుత్వం కానీ ఏం చేయలేకపోతున్న రైతులు అడుగుతారు సార్. ఇది
ఇప్పుడు పాల పరిస్థితులు ఈరోజు నిజంగా చెప్పాలంటే రైతులు మొత్తం కూడా పశువుల మీద ఆధారపడి పాల రైతులు పాలతోనే వాళ్ళు సంపాదన అంతా చేసుకుంటున్నారు. కానీ వేరే విధంగా నాకు తెలిసినంత వరకు లేదు
రేటు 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 తక్కువగా ఉంటారు మా దగ్గర అడుగుతారు సార్ వాళ్ళు.
లేదండి. రేట్ తక్కువ కొంటే వేరే వాడు కొనేవాడి చేతికి ఇస్తారు. అందరూ ఇది కారు కదా, సిండికేట్ కారు కదా.
ఇక్కడ పట్టు పరిశ్రమ ఇక్కడ బాగానే తయారవుతుంది కదా సార్.
అవును,
పట్టు పట్టు రైతులకి ఏమైనా సబ్సిడీలు కానీ ఇస్తారు సార్ ఇక్కడ గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం?
సబ్సిడీ ఇస్తూ ఉన్నారు, గతంలో ఇస్తూ ఉన్నారు, ఇప్పుడు కూడా ఇస్తూ ఉన్నారు. మొన్నటి వరకు ఎప్పుడు అది కొంతమందికి రైతులకు పడలేదు, అది డెఫినెట్గా కూడా రైతులకు పడే అవకాశం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ కానీ హాస్పిటల్ సౌకర్యాలు కానీ అప్పటికిప్పటికి ఏమైనా తేడా ఉన్నాయి సార్?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు Palamaner hospital కానీ చూసినారంటే మీకు కార్పొరేటెడ్ హాస్పిటల్ అది. ఈరోజు palamaner హాస్పిటల్ వీళ్ళందరూ కూడా చూసింటారు.
బ్రహ్మాండంగా ఉంది సార్.
ఎట్లుంది హాస్పిటల్? గతంలో ఎట్లుంది hospital?
Super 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 sir, super
బా బాగుందంటారా సార్?
బ్రహ్మాండంగా ఉంది హాస్పిటల్.
సూపర్ బాగుంది సార్.
సార్ మీకు అమర్నాథ్ రెడ్డికి గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉన్నారు కదా సార్ మీరు, మీకు అతనికి ఎందుకు సార్ ఇది కొన్ని కబ్జాలైనా మీరని కొన్ని అవినీతి ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి సార్?
అవును. అవినీతి ఆరోపణలు నా మీద ఎక్కడా రాలేదు.
amarnathreddy మీద మీరు కూడా అంటారు కదా సార్, ఇప్పుడు ఇప్పుడు లక్షల కోట్లు కుమ్మ ఇక్కడ ఇక్కడ మా palamaner నియోజకవర్గానికి సంబంధించిన వరకు
ఏమని? ఈరోజు నేను ఒక్కటే చెప్పగలుగుతాను, amarnathreddy గారు గతంలో ఆయన మండలం పుంగునూరులో ఉండింది, ఆయన పుంగునూరులో ఉన్నారు. డీలిమిటేషన్లో రెండు వేల తొమ్మిదిలో పెద్ద పంజాణి మండలం పలమనేరుకు వచ్చింది. పలమనేరుకు వచ్చినప్పుడు ఆయన పుంగునూరు నుంచి నేను పలమనేరుకు రావాలా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడిగారు. చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పాడు, ఇదివరలు కూడా palamaner ఎస్సీ నియోజకవర్గంగా ఉండేటప్పుడు అప్పుడు సుబ్బయ్య గెలుపు కానీ, లలిత కుమారి గెలుపు కానీ, ఆంజనేయులు గెలుపు కానీ, ఇక్కడ ఒక వర్గానికి చెందిన subhash chandra bose వాళ్ళ ఫ్యామిలీ ఉంది, వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు వాళ్ళ కోసము, అతనికే టికెట్ ఇస్తానంటే ఆ రోజు పరిస్థితుల్లో తండ్రి కొడుకు కూడా ఇద్దరూ చేరి చంద్రబాబు నాయుడిని బ్లాక్మెయిల్ చేసే వరకు వచ్చేసారు.
బ్లాక్ మెయిల్ అంటే దేని పరంగా చేశారు సార్?
మీరు నాకు టికెట్ ఇక్కడ ఇవ్వకంటే నేను ప్రజారాజ్యం పార్టీకి పోతాను, అక్కడ టికెట్ తెచ్చుకుంటాను. ఆయన అల్టిమేట్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు నన్నే పిలిపించాడు. ఈ పరిస్థితులు ఉంది, మనం ఇదివరకే ఐదు సంవత్సరాల అధికారంలో లేము. ఇప్పుడు ఒక ఎంపీ క్యాండిడేటు, ఒక ఎమ్మెల్యే క్యాండిడేటు ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి ఇంకో పార్టీకి పోతా ఉండారంటే తెలుగుదేశం పార్టీ ఇమేజ్ దెబ్బతింటుంది. కాబట్టి నువ్వు ఆయనకి కోఆపరేట్ చేయి, ప్రభుత్వం వస్తే నీకు నేను న్యాయం చేస్తామని చెప్తే మేము ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో amarnathreddy గెలుపు కోసం పనిచేసాం. కానీ ఆయన పనిచేసి ప్రభుత్వం రాకపోతే ఆయన పార్టీ మారిపోయినాడు.
రెండు వేల పద్నాలుగు ఆయన మారిండు సార్, అప్పుడు మీరు ప్రత్యర్థులు ఇద్దరు.
రెండు వేల రెండు వేల తొమ్మిదిలో ఆయన గెలిచిన తర్వాత
రెండు వేల పదకొండులో వెళ్ళిపోయారు.
ఆయన ఆయన వెళ్ళిపోయాడు సార్ రెండు వేల పద్నాలుగులో మీరు వాళ్ళు ఇద్దరు,
పదకొ వెళ్ళిపోయాడు ఆయన.
రెండు వేల పద్నాలుగులో
రెండు వేల పద్నాలుగులో ఆయన ఎప్పుడు పార్టీ మారినాడో చంద్రబాబు నాయుడుకి ఆల్టర్నేటివ్ లేకుండా నన్ను పిలిపించినాడు, నీకు టికెట్ ఇస్తానని చెప్పి ఇచ్చాడు.
నన్ను పిల్ల. అవును అవును అవును.
మీరు తక్కువ మేరతో ఓడిపోయారు అప్పుడు.
అది మనమేం చేయలేము,
చరిత్రలో తక్కువ మెజార్టీ, చరిత్రలో.
మనం మనమేం చేయలేము. ఎందుకురా అంటే ప్రజల తీర్పు అది, ప్రజలు తీర్పు ఇచ్చినారు. డెఫినెట్గా కూడా ఆయన్ని ఎమ్మెల్యేగా మేము గెలిచిపించు ప్రజలు గెలిపించుకున్నా కూడా ఆయన ఎమ్మెల్యే. కానీ ఆయన ఆ పార్టీకి మళ్ళీ న్యాయం చేసినాడంటే చేయలేదే.
మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరు కలిసే ఉన్నారు కదా సార్ అప్పుడు. మన మీ amarnathreddy గారు మీరు ఇద్దరికి ఎక్కడ చెడింది సార్ మీ ఇద్దరి మధ్యలో?
ఎప్పుడు మా ఇద్దరి మధ్యలో ఏంటంటే ఎట్లా చెడిపోతుంది వ్యవహారం అంటే, ఇద్దరు ఉంటారండి. వాళ్ళు ఒకరికొకరు ఏ పని చేసినా ఏం చేసినా మాట్లాడుకోవాలా, చేయాలా, ఏ విధంగా మనం పోతాం, ఏ విధంగా ప్రజలు లేకపోతాం, ఏ విధంగా ప్రజలకు మనం సహాయం చేస్తామనేది ఉండాల. మేము ఇద్దరుగా ఉండేటప్పుడు ఒక అతనే తన నిర్ణయాలు తీసుకొని మనల్ని పక్కలో పెడితే ఏమవుతుంది? ఈరోజు మీకు ప్రిన్సిపల్గా చెప్తాను, నేను అతను పార్టీ వదిలి వెళ్ళిపోయిన తర్వాత నేను palamaner ఇన్ఛార్జిగా ఉండేటప్పుడు అన్ని పంచాయతీల్లో కూడా క్యాండిడేట్స్ని పెట్టి వాళ్ళ కోసం నేను తిరిగినా. ఎవరినన్నా అడగండి, ఈ ఊర్లో సర్పంచ్ గెలిచేదానికి నేను తిరిగినానా, ఫస్ట్లో నా గెలుపు కోసం తిరిగినానా అని అడగండి. నా గెలుపు కోసం వాళ్ళు గెలిచిన తర్వాత నా గెలుపు కోసం నేను తిరిగినానే తప్పితే మొదలతో వాళ్ళ గెలుపు కోసం తిరిగినండే నేను ఈ నియోజకవర్గం మొత్తం కూడా.
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడైతే ఇంకో వారం రోజులు ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు వెంకటగౌడ ఎలా ఉంది సార్ ఇక్కడ ఎమ్మెల్యేగా?
ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఎట్లా అంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లున్నాడో చెప్తే ఇంటి పెద్ద ఎట్లున్నాడు, క్యాప్టెన్ ఎట్లున్నాడు, అప్పుడే మన బోటు ముందరైపోతుంది. కూర్చో ఉండేవాడి పరిస్థితి ఏముంది, క్యాప్టెన్ ఏం చెప్తే వాడి పరిస్థితి అదే. మనం ఫ్రంట్ సీట్లో కూర్చుంటాం, మూడో సీట్లో మూడో సీట్లో కూర్చుంటాం మనం. కానీ క్యాప్టెన్ ఎక్కడ ఉంటాడు? పైన ఉంటాడు.
పైన ఉంటాడు.
ఆ క్యాప్టెన్ గురించి మనం అందరూ కూడా కలిసిపోతాం.
ఇప్పుడు క్యాప్టెన్ మీకు ఏమన్నా హామీ ఇచ్చిండు సార్ ఇక్కడ ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు ఏమన్నా సీఎం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు
ఏమని నేను ఒకటే నేను ఒకటే హామీలకి దానికి కాదు, నేను ఆయన చేసే పని, ఆయన ప్రజలకు చేస్తూ ఉండే సేవ కానీ, ఆయన ప్రజలకు అందిస్తూ ఉండే సంక్షేమ కార్యక్రమాల గురించి నేను ఇష్టపడినాను, నేను చేరినాను ఆ పార్టీలు. దానికోసమే నేను వాళ్ళ గెలుపు కోసమే పనిచేస్తాను.
వాళ్ళ గెలుపు కోసం పనిచేస్తారు సార్. ఇప్పుడు వెంకటగౌడ్ గారికి ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటారు సార్ మీరు మొత్తం ఐదు మండలాల్లో?
వెంకట వెంకటగౌర్ గారికి ఎంత మెజారిటీ వస్తుంది కాదు, వెంకటగౌర్ గారు గెలుస్తారు అంతే, గెలిపిస్తారు, జనాలు గెలిపిస్తారు, నేను కాదు, ప్రజలే గెలిపిస్తారు.
గెలిపిస్తారు. మీ సపోర్ట్ మీ సపోర్ట్ కూడా ఉంటుంది కదా సార్,
అదే ప్రజలే, గతం
గతం కంటే ఎక్కువే వస్తుంది సార్, గతం కంటే ఎక్కువే వస్తుంది,
మీ మీ సపోర్ట్ కూడా ఉంది కదా.
కంటే ఎక్కువ డెఫినెట్గా డెఫినెట్గా.
గతం కంటే ఎక్కువే వస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు ఒకటి మీరు చూడాల, ఈరోజు వెంకటయ్య గౌడ్ గారు క్యాండిడేట్, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, ముప్పై రెండు వేల పై చిలుకతో గెలిచాడు. ఇంతవరకు ఎవరు అంత మెజార్టీతో గెలిచింది లేదు ఈ నియోజకవర్గంలో, అంత మెజార్టీతో గెలిచినాడు. ఎందుకు గెలిచినాడు? ఈరోజు అంతకన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందని ఎట్లా చెప్పగలుగుతామంటే, ఆ రోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు లేదు గత ప్రభుత్వంలో, అప్పుడే అంత మెజార్టీ వచ్చినప్పుడు ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఇన్ని ప్రజలకు చేస్తామంటే ఇంకా మనకి ఎంత మెజార్టీ రావాలో మీరు లెక్కేసుకోండి.
లేవు లేవు ఏమీ లేవు ఏమీ లేవు. లేనప్పుడే గెలిచినాడు.
ఇక్కడ పేదవాళ్ళకి అందరికీ ఇప్పుడు ఇండ్లు ఎంతమందికి ఇచ్చారు సార్ ఇక్కడ నియోజకవర్గంలో ఇప్పటి వరకు?
కొంచెం ముందు కొంచెం ముందు పోదాం రండి.
బాధ్యులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎవరైతే అర్హులు ఉండారో అందరికి ఇక్కడ ఇండ్లు చేరుతూనే ఉన్నాయి, వస్తా ఉన్నాయి.
పేదవాళ్ళందరికీ ఇండ్లు వచ్చేసినాయి.
ఇంకా అంతే, వస్తాయి, ఒకే విధంగా రావాలి, ఒకే తూరు మనం ఏం చేయలేం కదా.
ఇంకా ఇంకా ఇంకో ఫ్యూచర్లో మీ మీ సొంత నియోజకవర్గం ఇది ఉంది, ఫ్యూచర్ ఇంకా ప్లాన్స్ ఉన్నారు సార్ మీ ఎమ్మెల్యే గారు కానీ మీకు కానీ ఇక్కడ డెవలప్మెంట్స్ గురించి?
అవును, ఫ్యూచర్లో ఎంతసేపు డెవలప్మెంటే, గ్రామాలకు కావాల్సినటువంటి మౌలిక వసతులు, సంక్షేమ కార్యక్రమాలు ఏముందో అవి చేసుకోవాల్సిందే.
సంక్షేమ కార్యక్రమం ఇట్లా నైట్ ఎన్ని గంటల దాకా చేస్తారు సార్ ఇది?
నైటు చేస్తాం, మనకు ఓపిక ఉండేంత వరకు చేయాల్సిందే.
స్పందన ఎలా ఉంది సార్ జనాలకి వెళ్ళి వాళ్ళు మాకు ఈ చేయలేదు అవి చేయలేదు అని అడుగుతూ ఉంటారు కదా సార్?
స్పందన బా ఉంటుంది, చేసేదానికి అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరిని కూడా మనం నూరు పర్సెంట్ సంతృప్తి పరచలేము. ఎవరైతే చాలా బ్యాక్వర్డ్గా ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళ తరఫున ఆ ఊర్లో గ్రామంలో ఉండే సర్పంచ్ని కానీ, అక్కడుండే ఎంపీటీసీని కానీ, అక్కడుండే జడ్పీటీసీని కానీ మనం స్థానిక నేతల్ని విచారించుకొని అతను నిజంగా కూడా బాధితుడేనా, అతనికి ఈ పథకానికి అతను అర్హుడా అని చెప్పి లోకల్ లీడర్స్తో మాట్లాడుకొని మనకు అతనికి రికమెండ్ చేస్తాం. డెఫినెట్గా కూడా వస్తుంది. ఎందుకంటే ఈ పొద్దు సచివాలయంలో వాళ్ళే పోయి వాళ్ళే తెచ్చుకొని వాళ్ళకే పెన్షన్ వచ్చే కార్యక్రమం అయిపోయింది. గతంలో అయితే జన్మభూమి కమిటీ ఉండేది. జన్మభూమి కమిటీలో ఆ కమిటీ వాళ్ళు రికమెండ్ చేయాలా, ఆ తర్వాత ప్రభుత్వానికి పోవాలా, ఆ తర్వాత కలెక్టర్ దాన్ని గ్రాంట్ చేయాలి. ఈరోజు ఆ పరిస్థితి లేదు కదా.
ఇప్పుడు అంత ఇప్పుడు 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 అంత
ఎవరన్నా చనిపోతే కానీ వేరే వాళ్ళకి రాకుండా ఉంటుంది.
అప్పుడే ఆ వ్యాకెన్సీ ఎట్లా అంటే అప్పుడు దొరికేది.
మంచిది.
ఇప్పుడు తండ్రి ఉద్యోగంలో ఉంటాడు, వాడు చనిపోతే కొడుకు ఇస్తారు.
అట్లా
అప్పుడు గతంలో పెన్షన్లు ఎట్లా వస్తాడంటే ఒకరు ఎవరన్నా చనిపోతే ఇంక నెక్స్ట్
ఇంకొక మనిషి చనిపోవాలా,
నెక్స్ట్ వాళ్ళు ఇచ్చేది ఖాళీ పడితేనే దాన్ని భర్తీ చేయాల.
వానికి జాగా దొరుకుతుంది. అంటే
ఇప్పుడు ఇప్పుడు కరెక్టే సార్. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వై జగన్మోహన్ రెడ్డి కంటే హామీలు ఎక్కువ ఇచ్చారు కదా సార్, వాళ్ళు కూడా ఎలా ఉంటుంది అంటారు సార్ మరి దానికి ఇక్కడ?
అది ప్రజలు నమ్మటం లేదు ఆ హామీని.
ఎందుకు
ఎందుకంటే ఈ పొద్దు చంద్రబాబు నాయుడు ఏమన్నాడు జగన్ని, ఈ దేశం ఏమైపోతుంది, ఎక్కడ పోతుంది, ఇది
జగన్ చేస్తే
శ్రీలంక అయిపోతుంది,
ఉంటుందా? నేను చెప్పలే, ప్రజలు చెప్తారు.
కాదు కాదు, అన్నని అడగాల్సింది కాదు, మమ్మల్ని అడిగితే మేము చెప్తాము.
శ్రీలంక అయిపోతుంది, శ్రీలంక అలా
అవన్నీ
శ్రీలంక
శ్రీలంక అయిపోతుంది అని చెప్తా ఉన్నారు అని చెప్తా ఉన్నారు.
అవన్నీ మమ్మల్ని అడిగితే మేము చెప్తాం.
సో ఇప్పుడు ఏమవుతా ఉంది, ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు నమ్మే పరిస్థితుల్లో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఏవి కానీ కూడా ఆచరణలోకి రాలా. ఆ రోజు మీ ఇంటికి ప్రతి ఇంటికి పాంప్లెట్లు ఎత్తుకొని మేము కూడా ఇచ్చినాము, దానిలో నేను కూడా ఉండేవాడే. ఇచ్చినాం. రుణమాఫీ అయితేనేమి, డ్వాక్రా మహిళల రుణమాఫీ అయితే, రైతు రుణమాఫీ అయితే ఏం చెప్పాం, బంగారు బ్యాంకులో పెట్టింటే మీ ఇంట్లో తెచ్చి పెడతాము అన్నాం.
మీ ఇంటికి వచ్చేసింది అని చెప్పింది మేమే చెప్పింది.
మేమే చెప్పినాము. ఎవరికి చేసి ఇచ్చినాము?
ఇప్పుడు మహాకూటమి మూడు పార్టీలు ఒకటే, జనసేన, బీజేపీ, tdp.
ఎవరు ఎంతమంది అయినా కానీ Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి అవుతారు.
ఇక్కడ
ఇక్కడ వెంకటయ్య గౌడ్ గారు ఎమ్మెల్యే అవుతారు.
వెంకయ్య గౌడ్ ఎమ్మెల్యే గారు అవుతారా సార్? Okay sir.
ఎందుకు అని చెప్తే నేను ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటే, ఈరోజు చూడండి, గతంలో రెండు వేల తొమ్మిదికి కానీ రెండు వేల పన్నెండుకి కానీ ఇప్పుడు ఇప్పుడు కానీ నిన్న రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన అఫిడవిట్లో అయితే కానీ ఏముందండి?
సార్ కొద్ది ముంగడు
ఈ గతంలో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉండింది, ఎవ్వనికి వ్యాపారం లేదు, పాలోనికి లేదు, పెరుగువానికి లేదు, బస్సోనికి లేదు, లారీ వానికి లేదు, రైతుకు లేదు.
కోవిడ్ ఉంది,
కానీ amarnathreddy గారు అఫిడవిట్ చూస్తే, ఆయన డిక్లరేషన్ ఇచ్చిండేసి చూస్తే ఏమరా అంటే నూట యాభై పర్సెంట్లు ఎక్కువగా ఆయన సంపాదన చేసుకున్నాడు. అది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాలే. ఆయన వివరణ ఇవ్వాలి, నేను కాదు వివరణ ఇవ్వాలి.
amarnathreddy గారు అప్పుడు వీటిలో అన్ని పెట్టాడా సార్?
అవును, ఆయన ఆయన గతంలో ఇచ్చిన దానికి ఇప్పుడు ఇచ్చిన దానికి కొన్ని కోట్లు లాభం చూపించాడు. దీనిలో రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరము కోవిడ్ కూడా ఉంది. మరి ఆయన ఏం బిజినెస్ చేసి ఎట్లా సంపాదించినాడో నాకు అర్థం కాలే. అదేదో ప్రజలకు చెప్తే మేము కూడా సంపాదించుకుంటాం, ఆ లింక్ ఏదో ఉంటే.
ఇప్పుడు ఎలక్షన్స్ ఇప్పుడు దగ్గర పడ్డది కదా సార్, ఈ ఐదు రోజుల్లో ఎలక్షన్స్ కూడా మీరు ప్రజలకి ఏమైనా సందేశం ఇవ్వగలుగుతారా సార్? ఏ మేము ఇవి పనులు చేస్తాం, మాకు ఓటే అడగాలని, ఓటు ఎలా
ఓటు ఎలా వేయాలంటే ఈరోజు గతానికి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం చూడాలి ఏం జరుగుతుంది, తేడా చూసుకోవాలి.
తేడా తేడా
తేడా చూసుకొని తేడా చూసిన తర్వాత ప్రజలే నిర్ణయిస్తారు. వాళ్ళకే తెలిసిపోయింది ఏమి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హామీలు నెరవేర్చరు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన హామీలు నెరవేరుస్తారు. ఆయన సూపర్ సిక్స్ అన్నాడు. మొన్న ఆయన పేపర్లో ఆయన చెప్పిండే హామీలు చూస్తే ఫిఫ్టీ నైన్ అంటే సిక్స్టీ కోటి తక్కువ ఆంధ్రప్రభలో వచ్చింది, నేను చూసిన. యాభై తొమ్మిది లిస్టు పెట్టినాడు, ఇవన్నీ మేము చేస్తామని. పైన సూపర్ సిక్స్, కింద ఫిఫ్టీ నైన్. ఒక్కటి చెప్పింటే సూపర్ సిక్స్టీ అయింది.
సూపర్ సిక్స్టీ
అదెందుకు ఆయన సూపర్ సిక్స్టీకే గేట సిక్స్కే గే నిలిచిపోయినాడు. సూపర్ సిక్స్టీ అని అంటే బాగుండేది. ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. చంద్రబాబు నాయుడు దగ్గర ఇంకోటి ఏమిరా అంటే అధికారంలో ఉంటే ఒక విధంగా ఉంటాడు, అపోజిషన్లో ఉంటే చంద్రబాబు నాయుడు ఒక విధంగా ఉంటాడు. మనుషులను గౌరవించే దానిలో కానీ మనుషులకు చేసే దానిలో కానీ రెండు డిఫరెంట్ ఉంటుంది డెఫినెట్గా.
డిఫరెంట్గా ఉంది అంటారు.
ఎందుకంటే నేను అనుభవించినాడు కాబట్టి చెప్తాను.
ఓకే సార్, మీ అమూల్యమైన టైం కేటాయించినందుకు, మీరు ప్రచారం time okay sir, all the best.
Thank you, thank you, thank you, thank you అండి.
Okay, మీరు మళ్ళీ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ కలుద్దాం sir.
Thank you, welcome sir.
Okay okay sir.